Hey guys, welcome back to our channel. It's me Mouni. So మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం రండి. సో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను తీసుకొని బాగా మనం క్లీన్ చేసేటప్పుడు ఉప్పు లెమన్ అయితే పిండుకోవాలన్నమాట. అప్పుడే మనకు నీసు వాసన అనేది ఉండదు. సో నేనైతే అందరూ చేసే విధంగా నేను కూడా చేపల పులుసు చేస్తాను అనమాట. కానీ ఒక్కసారి ఇలా అయితే ట్రై చేస్తాను, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. సో సో అప్పటి నుంచి నేను ఈ ప్రాసెస్లోనే చేపల పులుసు అయితే చేస్తానన్నమాట. సో ఇంకెందుకు లేట్, చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం రండి. సో ముందుగా చేపలను తీసుకున్నాం కదా, ఇప్పుడైతే పసుపు ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. సో మెయిన్గా కావాల్సింది చింతపండు పులుసు కదా, చింతపండు అయితే నానబెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో ఇప్పుడైతే మెంతులు జీలకర్ర ఫ్రై చేసి తీసుకోవాలి. అలాగే కొబ్బరి, మిరప్పొడి, ధనియాల పొడి, అలాగే తెల్లగడ్డ, అల్లం, ఎర్రగడ్డ, టమాటో, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు జీలకర్ర వేసి బాగా మసాలా పట్టించాలి. సో ఇప్పుడైతే మనం చేపల్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకొని అలాగే చేపలను ఒక్కొక్కటి వేస్తూ బాగా ఫ్రై చేయాలన్నమాట, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. అన్ని చేపలని ఈ విధంగానే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కనైతే పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుని చెక్క, లవంగాలు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో అలాగే కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. సో చూసారు కదా, ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. తగినంత సాల్ట్ అలాగే తగినంత పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. సో చూసారు కదా, టమాటా అయితే బాగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసి బాగా కలపాలన్నమాట. సో అలాగే తగినంత వాటర్ కూడా వేసి బాగా కలపాలి. సో ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ కూడా వేసి బాగా కలపాలన్నమాట. చేపల పులుసుకి మెయిన్ కావాల్సిన చింతపండు పులుసే కదా, బాగా చింతపండు పులుసే ఎక్కువ వేయాలి. సో అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసి fish మసాలా టూ టేబుల్ స్పూన్లు, అలాగే గరం మసాలా టూ టేబుల్ స్పూన్లు వేసి మనమైతే బాగా కుక్ చేయాలన్నమాట. సో చూసారు కదా, చేపల పులుసు అయితే ఉడుకుతూ ఉంది. అబ్బా స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేపలను అయితే వేసి బాగా కుక్ చేయాలన్నమాట. చేపలు వేసిన తర్వాత గెంటుతో అయితే మనం కలబెట్టకూడదు, ఎందుకంటే చేపలు విరిగిపోతాయి. సో జస్ట్ అలా కల కలపాలన్నమాట. సో అలాగే మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ చేయాలి లో ఫ్లేమ్లో. సో ఫైనల్ అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలన్నమాట. సో ఫైనల్లీ మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో ఇదైతే నా style చేపల పులుసు అనమాట. నేను కూడా అందరిలాగే నార్మల్గానే చేస్తాను, కాకపోతే ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేస్తాను, నాకైతే టేస్ట్ అయితే చాలా నచ్చింది. సో అప్పటి నుంచి నేను ఇలానే ప్రిపేర్ చేస్తాను అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే నేను వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to it's me Mouni. Please subscribe చేసుకోండి గాయ్స్. Bye bye.